రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడు ప్రపంచ చరిత్రలో మళ్ళీ ఒక రక్తరంజిత అధ్యాయం తెరుచుకుంది. ఆ రోజున హమాస్ మిలిటెంట్లు ఇజ్రాయెల్ పైన దాడి చేశారు. ఆ దాడి కేవలం సైనిక చర్యే కాదు, మానవత్వాన్ని తాకిన దాడి. అమాయక పౌరులు, మహిళలు, పిల్లలు కూడా మినహాయింపు లేకుండా చంపించబడ్డారు చంపబడ్డారు. ఒక్క రోజులోనే పన్నెండు వందల మంది ఇజ్రాయిల్ పౌరులు ప్రాణాలు కోల్పోయారు. రెండు వందల యాభై ఒక్క మంది బందీలుగా తీసుకెళ్లారు. మరి ప్రపంచం ఆ దృశ్యాలను చూస్తూ నిశ్శబ్దం అయిపోయింది. కానీ ఆ నిశ్శబ్దం ఎక్కువసేపు నిలవలేదు. దాని తర్వాత ఇజ్రాయిల్ ప్రతీకారం మొదలైంది. ఇజ్రాయిల్ దాడులు గాజాపై విరుచుకుపడ్డాయి. ఏదో ఒక ఉగ్రవాద గుంపుపై కాకుండా ఒక మొత్తం నగరం, ఒక ప్రజావర్గం మీదే యుద్ధం ప్రకటించినట్టయింది. ఆకాశం కురి నుంచి కురిసినటువంటి బాంబులు ఇళ్లను, ఆసుపత్రులను, పాఠశాలలను, ప్రార్థనా మందిరాలను సమానంగా ధ్వంసం చేసేశాయి. ఐక్యరాజ్య సమితి, రెడ్ క్రాస్, అంతర్జాతీయ మానవ హక్కుల సంస్థలు ఎంత అభ్యర్థించినా యుద్ధం ఆగలేదు. ఇజ్రాయెల్ ప్రతీకారం ఎంత భీకరమో గణాంకాలు చెబుతున్నాయి. ఇప్పటి వరకు గాజాలో అరవై ఏడు వేల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. వారిలో ఎక్కువ మంది పిల్లలు, సాధారణ పౌరులే ఉన్నారు. మహిళలు, పిల్లలు, వృద్ధులు మరో లక్షా ముప్పై వేల మంది క్షతగాత్రులు అయ్యారు. ఈ సంఖ్యలు కేవలము గణాంకాలు కాదు, జీవించి ఉన్న ప్రతి ఒక్కరి మనసులో మిగిలిపోయే గాయాలు. ప్రతి బాంబు కింద ఒక తల్లి తన బిడ్డను కోల్పోయింది. ఒక తండ్రి తన కుటుంబాన్ని మట్టి కింద పాతిపెట్టాడు. గాజా ఇప్పుడు మానవత్వానికి సమాధి స్థలం. విద్యుత్తు లేదు, నీరు లేదు, ఆసుపత్రులు బాంబులు మిగిలిన చిత్తడిలా మారాయి. వేలాది మంది శరణార్థులు టెంట్లలో ధ్వంసమైనటువంటి భవనాల మిగతా గోడల వెనుక జీవించేందుకు పోరాడుతున్నారు. యునైటెడ్ నేషన్స్ అంచనా ప్రకారము గాజా జనాభాలో ఎనభై శాతం మంది ఇప్పుడు నివాసం లేని స్థితిలో ఉన్నారు. ఇజ్రాయిల్ దృష్టిలో ఇది భద్రతా చర్య, హమాస్ను నిర్మూలించే యుద్ధం. కానీ నిజంగా హమాస్ బలమే బలహీనమైందా, లేక ప్రజల హృదయాల్లో మరింత ద్వేషం మొలిచిందా? ఈ ప్రశ్నకు ఇప్పుడు ప్రపంచమంతా అడుగుతోంది. హమాస్ చంపిన పన్నెండు వందల మంది ఇజ్రాయిల్ ప్రతీకారంగా లక్షలాది మంది గాజా జనులను చంపించారు, మరణించారు. అంతిమంగా ఎవరు గెలిచారు, ఎవరు ఓడారు? ఇజ్రాయిల్ సైనికంగా గెలిచినా మానవత్వం ఓడిపోయింది. అంతర్జాతీయంగా కూడా ఈ యుద్ధం పలు ప్రశ్నలకు లేవనెత్తింది. అమెరికా, యూరప్ దేశాలు మొదట ఇజ్రాయెల్కు మద్దతిచ్చాయి. కానీ కాలక్రమంలో నిర్దోషుల రక్తస్రావం పెరుగుతుండటంతో, నిర్దోషులే మరణిస్తుండటంతో వేలాది మంది లండన్, ప్యారిస్, న్యూయార్క్ వీధుల్లో నినాదాలు చేస్తుంటే బాధతో, ఆర్తనాదాలతో యుద్ధం మానవత్వం చంపుతోందని ప్రపంచం గ్రహించింది.
ఇప్పుడిక ఇరుపక్షాలు తాత్కాలికంగా శాంతి పాటిస్తున్నాయి. ఇజ్రాయిల్ దాడులు నిలిచాయి. హమాస్ కొందరు బందీలను విడుదల చేసింది. కానీ ఇది తాత్కాలిక శాంతి మాత్రమే. అసలు సమస్య మాత్రం పరిష్కారం కాలేదు. భూభాగాల వివాదం, రాజకీయ ఆధిపత్యం, మత విభజన ఇవి ఇంకా అలానే ఉన్నాయి. కానీ ఇవి ఎప్పుడు క్లియర్ అవుతాయో అని వేచి చూస్తున్నారు. భూమి మీద ఇంకా కొంచెం మానవత్వం మిగిలి ఉంది అని అంటే గాజా పాడిన ఈ శోకగీతం మన అందరికీ కూడా పాఠం అవ్వాలి. యుద్ధం గెలుపు కాదు, అది ఎప్పుడూ ఓటమే అనేటటువంటిది. నమస్తే.